ఇక నీలోఫర్ చాయ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ చాయ్లో ఏం టేస్ట్ ఉంటుందో ఏమో తెలియదు కానీ దూరం కెంచి కూడా పని పట్టుకొని ఆ నీలోఫర్ చాయ్ కోసానికి అని చెప్పి మస్తు మంది బగ్గ ఎగబడుతూనే ఉంటారు. కాకపోతే ఈ నీలోఫర్ చాయ్ ఎప్పుడు వివాదంలో ఇరుకుతూనే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఒక ముచ్చట హాట్ టాపిక్ అయింది, సోషల్ మీడియాలో షేక్ అవుతున్నది ఈ వీడియో. మరి నీలోఫర్లో ఇది తెచ్చినటువంటి ఏడి ఏడి చాయ్ ముచ్చట ఏమా అంటారా, చూద్దాం పాండ్రి. ఇక హైదరాబాద్ పోలీసులు మళ్ళొక పారి అత్యుత్సాహాన్ని ప్రదర్శన చేసిల్లయ్యా. తెలంగాణ భవన్ దగ్గర పంటున్నటువంటి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉన్నటువంటి నీలోఫర్ కేఫ్ను ఉన్న పలంగా బంద్ పెట్టిండ్రయ్యా. ఇక కేఫ్ లోపల షాయ్ తాగుతున్న కస్టమర్లను కూడా బలవంతంగా బయటకు నెట్టుకొచ్చి అక్కడి నుంచి ఎలగొట్టిండ్రట. ఆగో గంతగనం నీలోఫర్ల షాయ్ తాగేటోళ్ళని ఎందుకు ఎల్లగొట్టాల్సిన అవసరం పోలీసు సార్లకు ఏమొచ్చిందని అంటారా? ఇక ఫార్ములా ఈ కారు రేసు ముచ్చట్లల్లో విచారణల భాగంగా హైదరాబాద్లో ఉన్న బంజారాహిల్స్ లో ఏసీబీ ఆఫీసుకు BRS working president KT Rama Rao sir హాజరుపడ్డాడు. ఇక ఈ సందర్భంగా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నాయకులతోని పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు తెలంగాణ భవన్ నుంచి బంజారాహిల్స్ లో ఏసీబీ ఆఫీస్ దగ్గరకు వచ్చిండ్రు అన్నట్టు. ఇక ఈ సందర్భంగా ఆఫీసు గేటు దగ్గరనే బీఆర్ఎస్ నాయకులు పోలీసులను అడ్డుకున్నారు. దీంతో పోలీసులు బీఆర్ఎస్ సేనల మధ్యన గట్టిగానే వాగ్వాదం అయ్యిందయ్యా. ఇక ఈ క్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు నీలోఫర్ కేఫ్ దగ్గర గుమిగూడే అవకాశం ఉన్నదని భావన చేసిన పోలీసులు జర్రంత అత్యుత్సాహం చూపెట్టి లోపల ఉన్న వాళ్ళందరినీ కూడా బయటకు వెళ్ళగొట్టే పని ముందరేసుకున్నారట. ఏదేమైనా కానీ లోపల మా అంతలా మేము షాయ్ తాగుతుంటే మీరు ఇంత బలవంతంగా మమ్మల్ని బయటికి మెడలు పట్టి గెంటుడు ఇదెక్కడి పద్ధతి? కేటీ రామారావు సారు ఆయన పర్సనల్ విషయం అయ్యా, ఆయన ఏసీబీ అధికారులను ఎదుర్కొంటాడు, మాట్లాడతాడు, వాళ్ళకు వీళ్ళకు ఒప్పందం. మధ్యలో షాయిదానికి వచ్చిన మాతోటేం గొల్లేనప్పుడు మేమన్నా కేటీ రామారావు సార్కు అడ్డం పడ్డామని చెప్పి నీలోపర్ల షాయి దాటానికి వచ్చినటువంటి జనాలు కూడా గట్టిగానే గరంగా పట్టిండ్రు పోలీసు సార్ల మీద.